దేవ్ తో కలిసి చనిపోయినట్టు నాటకమాడిన ముకుందని బయటకొచ్చేలా చేసిన కృష్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు ముకుంద చనిపోయినట్టు నాటకమాడడమేంటి? మరి దేవ్ తో కలిసి ముకుంద చేసిన ఈ పనిని కృష్ణ ఎలా కనిపెట్టింది? మరి ఆ క్రమంలో కృష్ణ ఇంకా ఏం నిజాలు బయటపెట్టింది? మరి ముకుందని ఎలా బయటకు తీసుకొచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద ఆదర్శ్ కూడా నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను, ఎందుకంటే ముకుంద ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం కృష్ణే కాబట్టి నేను కూడా వెళ్ళిపోతాను, మా జీవితాలు ఇలా అవడానికి కారణం కృష్ణే అని చెప్పి అనగానే వెంటనే మురారి అడ్డుకుంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా భార్యనంటున్నావేంటి? కృష్ణ మీ ఇద్దరూ కలవాలని ఎంతో కోరుకుంది, తన జీవితాన్ని కూడా త్యాగం చేసింది. ఈ రోజు వరకు సంతోషం అనే మాటకి దూరంగా ఉండిపోయింది. అలాంటి కృష్ణను తప్పు పడతావా అని చెప్పని ఆదర్శ్ని అంటాడు మురారి. ఈలోపు రేవతి అడ్డుకుంటే, ఏంటమ్మా మాట్లాడతావు, అసలు కృష్ణన్న అనడమేంటి? నా భార్యని నా కళ్ళ ముందు అంటుంటే నేను ఊరుకుంటూ చూస్తూ ఊరుకోనా అని అంటూ ఉంటే ఇక ఈలోపు ఆదర్శ్, సరే మీ ఆవిడ మంచిది, మీ ఆవిడ ఏమీ తప్పులు చేయలేదు అని అంటూ ఉంటే నోరు మూసుకుని లోపలికి పద, అర్థమైందా? ఇదివరకు ఇదే పని చేసి రెండేళ్ల పాటు ఎవరి జీవితాలు కుదురు లేకుండా చేశావు. ఆ రోజే నిలబడి మాట్లాడున్నట్టయితే అసలు ఇదంతా జరిగుండేదే కాదు. ఆ రోజే ఆ పెళ్లిలోనే నేను తన్ని ప్రేమించాననే విషయం చెప్పుంటే పరిస్థితులు ఇలా ఉండేవి కాదు. పోనీ నీకు తెలిసినప్పుడైనా నువ్వు మాట్లాడుంటే అసలు ఎవరి జీవితాలకి ఇటువంటి గత్యంతరం పట్టుండేది కాదు. తప్పులన్నీ నువ్వు చేస్తూ వచ్చి పైపెచ్చు తప్పు కృష్ణ చేసిందని చెప్పి మాట్లాడతావేంటి అని అంటూ నోరు మూసుకుని పైకి పద, మధుకర్ సా బ్యాగ్ తీసుకెళ్లి పైన పెట్టు అంటాడు ఇక మురారి. కృష్ణ నేను కలిసి ఎలా అయినా ముకుందని తిరిగి తీసుకొస్తాం, నువ్వేం కంగారు పడవసరం లేదు అని చెప్పి అంటాడు. ఇక అలా అన్న తర్వాత కృష్ణ మురారితోటి ఎక్కడుందో ఏంటో ఎక్కడికి వెళ్ళిపోయిందో అని చెప్పని అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు, ఎందుకంటే ముకుంద ఈ ఇంటిని వదిలి వెళ్ళదు, ఖచ్చితంగా ఈ ఇంటికే వస్తుంది, ఈ ఇంట్లోనే ఉండాలనుకుంటుంది అని చెప్పి అనేసరికి ఇక అప్పుడు కృష్ణ సరేలేండి మీ నమ్మకం మీది, నా భయం నాది అని చెప్పి అంటూ శ్రీనివాస్కి ఫోన్ చేస్తే ఇక్కడికి రాలేదు అని చెప్తాడు. మరి ఏమైపోయినట్టు అని చెప్పి దేవికి ఫోన్ చేస్తుంది. ఏమైంది నా చెల్లెలికి అంటాడు. ఏమీ లేదు, తను ఇలాగా తన విషయం అంతా బయటపడటం, ఆదర్శ్ తోటి నువ్వంటే ఇష్టం లేదని చెప్పడం జరిగింది, గొడవలయ్యాయి, అందుకే ఇంట్లోంచి వెళ్ళిపోయింది, నేనైతే చెయ్యెత్తి కొట్టాను అంటే, తప్పులేదులే కృష్ణ, నువ్వు కొట్టడంలో తప్పే ఉంది చెప్పు అంటాడు. మళ్ళీ రివర్స్లో దేవ్ గేమ్ ప్లాన్ చేశాడు అని చెప్పి అర్థమైపోతుంది కృష్ణకి. అంటే ఏదో జరగబోతోంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సాయంత్రానికి ముప్పై ఏళ్ల వయస్సున్న యువతి రైలు పట్టాల మీద పడి దారుణంగా చనిపోయింది అని చెప్పి వార్త వచ్చేసరికి ఒక్కసారిగా రేవతికి ఉంగిపోతుంది. అది ముకుందే, అది ముకుందేరా అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక అందరూ కూడా కంగారు పడకండి అత్తయ్య, ఖచ్చితంగా ముకుంద అయ్యుండదు అని చెప్పి ఇటు ఇటు కృష్ణ రేవతికి సర్ది చెప్తుంది. ఇప్పుడు అక్క వస్తే ఏం సమాధానం చెప్పాలి నేను, అక్క నన్ను నమ్మి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళినందుకు ఇలా చేసుకున్నానేంటి అని బాధపడుతూ ఉంటే నేను వెతుకుతాను, నేను తీసుకొస్తాను, మీరు కంగారు పడకండి అంటూ ఉండగానే ఇక ఆదర్శ్ వచ్చి, చెప్పు, నా భార్య చావుకి నువ్వు కాదా కారణం, నా భార్య నా నుంచి దూరం అయిపోవడానికి నువ్వు కాదా కారణం, ఉందిలే అని చెప్పి ప్రశాంతంగా ఒక మూలన పడున్న వాడిని ఇక్కడికి తీసుకొచ్చి ఇప్పుడు నా భార్య లేకుండా చేసేసావు అని చెప్పి అంటూ ఉంటే ఇక మురారికి కోపం వస్తుంది. ఆపరా, ఆపు, ఏంటి మాట్లాడుతున్నావు, నీకు నీ పెళ్ళాం కావాలి, అక్కడ చచ్చింది నీ పెళ్ళాం కాదు, అర్థమైందా అని చెప్పేసేసి ఇక మురారి కృష్ణను తీసుకుని బయలుదేరుతాడు. అసలు ముకుంద ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, ఏమయ్యింది, ఏంటి అని చెప్పి ఇక అంతా ఎంక్వైరీ చేయటం స్టార్ట్ చేస్తాడు. కృష్ణ మురారి కనిపించకపోయినప్పుడు, మురారికి యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎలా అయితే ఇన్వెస్టిగేట్ చేస్తే రిజల్ట్ వస్తుంది అని అనుకుందో అలా ఇప్పుడు ముకుంద విషయంలో తను ఆలోచించటం, ఆ విధంగానే తను అసలు ఏం జరిగింది అనేది ఎంక్వైరీ చేయటం స్టార్ట్ చేస్తుంది. ముకుంద చనిపోయిన దగ్గర నుంచి మొదలు పెడుతుంది కృష్ణ తన ఎంక్వైరీ. ఇది ముకుంద శవమే అయితే ముకుంద ఖచ్చితంగా అయితే ఇటు నుంచి లేదా అటు నుంచి వచ్చి ఉండాలి. సో వెంటనే ఇప్పుడు ఈ దగ్గరలో ఉన్న సీసీ ట్రాక్ చేయాలి అని చెప్పేసి చుట్టూ చూస్తుంది. అక్కడ రైల్వే గేట్ ఉంటుంది, దానికి దగ్గర సీసీ ఫుటేజ్ కూడా ఉండేసరికి అక్కడ చెక్ చేస్తుంది. ఎట్నుంచి కూడా ముకుంద వచ్చిన దాఖలాలు ఉండవు. కానీ ఒక అమ్మాయి మాత్రం ముకుంద కట్టుకున్న చీర లాంటిదే కట్టుకుని అక్కడికి వచ్చినట్టు కనపడుతుంది. కానీ ఆ అమ్మాయి తనంతట తను పడిపోదు, ఎవరో ఒక అతను ఫేస్ మాత్రం కనిపించదు, తన్ని తోసేస్తాడు. అప్పుడు ఇక ట్రైన్ కింద పడి చనిపోతుంది. అలా మొత్తానికి ఆ పర్సన్ ముకుంద కాదు అని చెప్పి మాత్రం కృష్ణ తెలుసుకుంటుంది. సో ముకుంద ఎక్కడో ఉంది, ఖచ్చితంగా ముకుంద ఏ ఏసీపీ సార్ విషయంలో ఇంప్లిమెంట్ చేసిన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉండుంటుంది. అయితే తన ఫేస్ మార్చుకుని ఉంటుంది, లేదా తన ఐడెంటిటీని దాచిపెట్టి ఇప్పుడు అందరూ కూడా పూర్తిగా ముకుంద గురించి ఆలోచించేలా చేయాలి అనుకుని ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఇక తన కోసం ఎంక్వైరీ చేయటం స్టార్ట్ చేస్తుంది. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, అంటే భవానీదేవి ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన ముకుంద ఎటు వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది అని అన్ని ఎంక్వైరీలు చేయటం స్టార్ట్ చేసేసరికి చివరాఖరికి ఇక్కడి నుంచి బయలుదేరిన ముకుంద దేవుని కలిసిందని తెలుసుకుంటుంది. అక్కడ దేవ్ ఇంకా ముకుంద కలిసి ఎటు వెళ్లారో చూస్తుంది. అలా మొత్తానికి తనకు ఇంకా మురారికి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ మొత్తాన్ని ఉపయోగించి చివరాఖరికి దేవ్ ఇంకా ముకుంద ఇద్దరూ కలిసి హైదరాబాద్ శివార్లలో ఒక ఇల్లు తీసుకొని అక్కడే ఉన్నారని, శ్రీనివాస్ని అక్కడ బంధించి ఉంచారని తెలుసుకుంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కృష్ణ. అడిగావుగా ఆదర్శ్, నీ ముకుంద ఎంత తెలివైందో, ఎంత గుండెలు తీసిన బంటో నువ్వు తెలుసుకోవాలి. రా, ఎక్కడుందో చూద్దు గాని ప్రపంచం అందరికీ కూడా చనిపోయానని చెప్పి చూపిస్తున్న నీ ముకుందని ఇప్పటి వరకు కూడా నేను దాస్తూ వచ్చాను. కానీ ఇకపై తన తప్పుల్ని ఏకి పారేస్తాను, ఖచ్చితంగా నలుగురికి తెలిసేలా చేస్తాను. పద ఆదర్శ్ పద అని చెప్పి ఇక ముకుంద ఎక్కడైతే ఉందని తెలిసిందో అక్కడికి ఆదర్శ్ని మురారిని తీసుకుని వెళ్తుంది. అలా వెళ్ళి డోర్ నాక్ చేసేసరికి ఇక దేవ్ తలుపు తీయండ్రా, తీసే ఉంది, బిర్యానీ తీసుకొచ్చారా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు మురారి డోర్ ఓపెన్ చేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దేవ్. ఎందుకంటే ఎదురుగానే ముకుంద కూర్చుని ఉంటుంది. మురారి ఒక్కడే పంపిస్తుంది కృష్ణ. మురారిని చూసిన ముకుంద, నువ్వు వస్తావని నాకు తెలుసు మురారి, నా కోసం నువ్వు ఖచ్చితంగా వెతుకుతావు నాకు తెలుసు, అందుకే అందుకే ట్రాక్ మీద పడి చచ్చిపోయాను అని చెప్పి కావాలనే క్రియేట్ చేశాను. నువ్వు రావాలి, నా కోసం, నా ప్రేమ కోసం నువ్వు పరితపిస్తూ ఉంటావని నాకు తెలుసు. నా ప్రేమ నిశ్చలమైంది, నిర్మలమైంది. ఎప్పటికీ మనిద్దరం కలిసి ఉండాలని కోరుకునే నా ప్రేమని నేను బ్రతికించుకునే ప్రయత్నంలో ఉన్నాను. దానికి నువ్వు ఖచ్చితంగా సహకరిస్తావని నాకు తెలుసు. వచ్చావా మురారి, నా కోసమే వచ్చావు కదూ అంటూ ఉండేసరికి ఇక ముకుందని చూసి, ఛీ, నువ్వసలు మనిషివేనా? ఇప్పటి వరకు కేవలం ఆడదానివి మాత్రమే కాదు అనుకున్నాను, కానీ నువ్వు మనిషివే కాదు, ఒక మృగానికి కూడా నిజంగా నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది దాన్ని పేరుతో పిలిస్తే అనగానే, మురారి నీ నోటి నుంచి ఇలాంటి మాటలు నేను సహించలేను, భరించలేను, నా వల్ల కాదు అంటూ ఉంటుంది ముకుంద. హ, ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు? ఇక్కడ బ్రతుకున్న నువ్వు రైల్వే ట్రాక్ మీద ఎలా చనిపోయావు? చనిపోయింది పలానా ముకుంద, పలానా మిలిటరీ ఆఫీసర్ ఆదర్శ్ భార్య అని చెప్పి ఎలా చెప్పించావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదు మురారి, నువ్వు నా కోసం వెతకాలని అంటూ ఉండగానే కృష్ణ ఇంకా ఆదర్శ్ ఇద్దరు వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ముకుంద. కృష్ణ ముకుంద చెంప చెల్లును పగలగొడుతుంది. ఛీ పాపిష్టిదాన, దరిద్రంలా తాపురించావుగా మాకు. ఇక్కడ ఆదర్శ్ గారేమో ఎంతసేపు నిన్ను నేనే చంపేశానని చెప్పి నా మీద పెద్ద పెద్ద నిందలు వేసేశారు. ఇక్కడ నువ్వేమో నీ అన్నతో కలిసి కుట్రలు కుటిలమైన ప్రయత్నాలు చేస్తూ మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బందులు పెడుతున్నావా అంటే, చెప్పాను కదా ముకుందని ఎందుకు కొట్టానా, ఎందుకు అవమానపరిచానా అని చెప్పి నువ్వు క్షణక్షణం కుమిలిపోయే రోజు దగ్గరలోనే ఉంది అని ఆ రోజే ఇప్పుడు నీకు తీసుకొచ్చాను. ఇక్కడితో వదులుతాననుకున్నావా? ఇంకా ఇంకా ఉంది అంటుంది ముకుంద. నువ్వు బ్రతికే ఉన్నావని ఆదర్శ్కి చూపించాను, ఆ తర్వాత ఏం చేసుకుంటారో నాకు అనవసరం అంటూ నడవండి ఏసీపీ సార్ అని చెప్పేసేసి ఇక మురారిని తీసుకుని బయలుదేరిపోతుంది. మురారి ఆగు మురారి, మురారి నా కోసం ఇంత దూరం వచ్చి వెళ్ళిపోతావేంటి మురారి అంటే, చిచ్చి నీకోసమా, నా భార్య నిర్దోషి అని చెప్పి నీ భర్తకి నిరూపించటానికి వచ్చాను అంటూ మురారి ఇంకా కృష్ణను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు ముకుంద ఏం చేయబోతోంది? తను ఆడిన నాటకం బయట పెట్టేసిన కృష్ణ మీద మళ్ళీ ఎలాంటి రివెంజ్ ప్లాన్ చేయబోతోంది? మరి ఇప్పుడు ఆదర్శ్ ముకుంద గురించి పూర్తిగా తెలుసుకున్నాడు కాబట్టి ఎలాంటి ఆలోచన చేస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.